క్రైస్త శ్రీమతి చార్లెస్ కోమన్ గారి రచనలు నుండి ఎడారిల నుండి అను ధ్యానములు నీవు నిలిచిందువు ఏప్రిల్ గ్రాస్ పత్రిక ఒకటో ధ్యాము వచ్చినము చాలా ఇళ్లలో ఒంటరి మనుషులుంటారు సాయంత్రం వేళల్లో మసుకబారుతున్న ప్రకృతిలో తమ గదిలో ఒక్కరే కూర్చుని ఉబికి వచ్చే కన్నీలను అదుపు చేయలేని వాళ్ళుంటారు కానీ వాళ్లకు కనిపించకుండా వాళ్ళ దగ్గరే ఒక వ్యక్తి ఉన్నాడు కానీ ఆయన తమ దగ్గరే ఉన్నాడని వారు గ్రహించరు అయితే ఇలా గ్రహించగలగడం ఎంతో ధన్యకరం కొందరు తమ తమ మనోభావాలను బట్టి ఈ గ్రహింపును పొందుతూ ఉంటారు వాతావరణ పరిస్థితుల మీద ఆరోగ్య పరిస్థితుల మీద ఈ గ్రహింపు ఆధారపడి ఉంది వర్షం పొగమంచు నిద్ర పట్టకపోవడం ఏదైనా బాధ చింత వేధించడం ఇలాంటివన్నీ మనిషి మనోభావాలను మార్చివేస్తాయి దేవుడు తమతో ఉన్నాడన్న దృష్టిని మసక బారేలా చేస్తాయి అయితే గ్రహించడం కంటే ఉత్తమమైనది మరొకటి ఉంది ఇది ఇంకా దీవెనకరమైనది బాహ్య పరిస్థితుల ప్రభావం దీని మీద ఏమాత్రం ఉండదు ఇది కలకాలం మారకుండా నిలిచి ఉంటుంది ఇదేమిటంటే అదృష్టమైన సన్నిధిని గుర్తుపట్టడం ఇది ఆశ్చర్యకరమైనది సేదది ఇచ్చేది ఆదరించేది ప్రోత్సాహాన్నిచ్చేది ఆయన సన్నిధిని గుర్తుపట్టండి దేవుడు ఇక్కడే మనతోనే ఉన్నాడు మన దగ్గరలోనే ఉన్నాడు వాస్తవంగా ఉన్నాడు ఆయన సన్నిధిని గుర్తుపట్టడం గ్రహించగలగడం మనకు సాధ్యమైనది ఇది మనతో నెలకొని ఉండే ఒక సన్నిధి అది ఒక విషయం కాని ప్రకటించే అంశం కాని కాదు ఒక వ్యక్తి మనతో ఉన్నాడు ఆర్ధహృదయుడైన స్నేహితుడు సర్వశక్తి మంతుడైన ప్రభు అన్ని చోట్ల విలపిస్తూ ఉన్న ఆత్మలకు తోడుగా ఉన్నాడు ఇది సంతోషకరమైన వార్త నీకు కన్నీళ్లు తెప్పించిన చెయ్యి ఏదైనా సరే అంగలార్చే నీ జీవిత వృక్షం ఏ ప్రవాహంలో పాతుకుని ఉన్నా సరే గతకాలపు సంతోషాలు గతించిపోయినాయి ఒకప్పటి నా సంపదలు నావి కావు ఆకలిగున్న హృదయం ఆక్రోషించింది ప్రభు నీవే సదా నిలిచి ఉండేది సేద ప్రవాహాలు ఎండిపోయినాయి ఆదుకునే స్నేహితులు లేకపోయారు నిర్మలాకాశంలో మబ్బులు నిండాయి ప్రభు నీవే సదా నిలిచి ఉండేది నా బలం నశించిపోయింది నా పాదాల్లో శక్తి హరించిపోయింది లేని రోజుల్లో నేనెందుకు నిట్టూర్చాలి నీవు ఎప్పుడు నిలిచి ఉంటే జీవన గమనంలో ఎవరు నన్ను వదిలినా స్నేహాలు సుఖ సంతోషాలు అన్నీ పోయినా దుఃఖం నన్నంటదు నా పాటలు ఆగిపోవు ప్రభు నీవే నాతో ఎప్పుడు ఉంటావు ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండరగాక